హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Kitchen and Vlogs. ఎలాగున్నారండి? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలన్న దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే మా అన్నయ్య కొడుకు పెళ్ళి అని చెప్పి ఆంధ్రాకి వెళ్ళాం కదా, ఇది డే 2 అండి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. అదే ఎక్కడికి వెళ్ళాము ఏంటన్నది ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పాత మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకొని వీడియోకి అయితే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇంక శనివారం ఆ రోజు అందరూ పొద్దునే లేచి, మరీ పొద్దునేం లేగలేదులేండి, అంత బిజీ ఏం కాదు కదా, కొంచెం లేట్గానే లేచి స్నానాలు అవి చేసేసి, ఇంకా ఆ రోజు ఏకాదశి అని మాకు తెలియదు. సత్యనారాయణ స్వామి అంటే అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్దామన్నారు మా వారు. ఇంకా అలాగని చెప్పి బయలుదేరి వెళ్ళాము అన్నవరం సత్యనారాయణ స్వామి వారి దర్శనం. నిజంగా అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది ఏకాదశి అని. చాలా నిజంగా మంచి పని చేసాం అనిపించింది ఆ రోజున. దైవ దర్శనం అంటే నిజంగా లక్కీయే. టిఫిన్ చేసేసి ఇంకా అన్నవరం అయితే బయలుదేరి వెళ్ళామండి. మా వారు మెట్లు ఎక్కి వెళ్దామా అన్నారు. మెట్లు అయితే ఎక్కలేరండి పిల్లలు, ఎందుకంటే చాలా ఎండలు ఉన్నాయి విపరీతంగాని. మెట్లు ఎక్కి వెళ్తే మంచిదే, ఒకసారి కూడా వాళ్ళైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు. పెళ్ళి కాకముందు అయితే చిన్నపిల్లప్పుడు నేను కూడా చాలాసార్లు అయితే మెట్లు ఎక్కి వెళ్ళాం. అప్పుడు అంతగా వెహికల్స్ వెళ్ళేటివి ఏమి కావు కాబట్టి అంత అందరం కలిసి మెట్ల మీద సరదాగా వెళ్ళేటోళ్ళం. మా పిల్లల్ని అడిగితే ఇప్పుడు వద్దు మమ్మీ ఎండగా ఉంది అన్నారు. సర్లేని కారుతోనే ఇంకా పైకి అయితే వెళ్ళిపోయామండి కొండపైకి. ఆ రోజు దర్శనం నిజంగా ఖాళీ అయితే లేదండి అసలు, ఎందుకంటే ఏకాదశి కదా, చాలామంది అక్కడ క్రౌడ్ అయితే కారు ఎక్కడ పార్కింగ్ చేసి ఇవన్నీ తిరుగుతున్నామండి మేము. గుడేదో తెలియక కారు పార్కింగ్. ఏ ఊరై గుడి తెలియదంటే ఇదే పని మీద గుడికి వస్తూ ఉంటున్నాండి. అప్పటికి ఇప్పటికీ చాలా డెవలప్ చేశారు గుడి. ఎక్కడ ఉంది ఇప్పుడు యాదగిరిగుట్ట అప్పటిలాగా ఉంది అది ఇప్పుడు. అలాగే ఈ గుడి కూడా చాలా డెవలప్లు జరిగినాయి.
మా అమ్మమ్మకి పాపం ఎండ కొట్టేస్తుంది, అందుకే గుడ్డేసా.
వాళ్ళు ముందే వెళ్ళిపోతున్నారు చూడు ముసుగేసుకొని.
ఫ్రీ ఆటో వదిలేసుకొని మేము డబ్బులు ఇచ్చి ఎక్కుతున్నామండి ఆటో.
ఫ్రీ ఆటోనా?
ఫ్రీ ఆటో వదిలేసాం, డబ్బులున్న ఆటో ఎక్కుతున్నాం. ఫ్రీ సర్వీస్ వదిలేసాం కదా, బస్సు ఫ్రీ అని. టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఆటో ఎక్కేసి. అవి ఉచిత వాహనం, అది ఉచిత వాహనం ఫ్రీ.
అలా కూర్చున్నది.
మా వారు ఏం చేశారు, కారు ఎక్కడో పెట్టేసి అటు వెళ్ళాలి అని ఎవరు అడిగితే అటు వెళ్ళాలని చెప్పారు. ఇంకా అటే వెళ్ళిపోయాం. అటు వెళ్తే ఇటు కాదు గుడి, ఆ లోపలికి అటు వెళ్ళాలన్నారు. ఇంకా అక్కడ ఫ్రీ బస్సులు ఫ్రీ ఆటోలు ఉన్నాయి, కానీ మా వారు ఫ్రీ ఆటోలు ఫ్రీ బస్సులు వదిలేసి అలా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాం. మాకేం తెలియదు. మా వారిని అడిగితే నీకు తెలుసు కదా, మీ ఊరే కదా అంటారు. మా ఊరేనండి, కాదనట్లేదు. కాకపోతే డెవలప్స్ అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్స్ అయితే అయినాయి కదా. నేను హైదరాబాద్ వచ్చేసి కూడా 25 ఇయర్స్ అయింది. అప్పటికి ఇప్పటికి చాలా మార్పులు అయితే జరిగినాయి. ఇంకా నాకు తెలియదు అని చెప్పాను. ఎలాగైతే ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఒక ఆటో ఉంది. మనిషికి 20 రూపాయలంట. ఫ్రీ ఆటో ఫ్రీ బస్సు వదిలేసుకొని డబ్బులు ఇచ్చి ఆటో అయితే ఎక్కి పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత దర్శనం చేసుకోవడానికి అస్సలు అయితే ఖాళీ లేదండి. మనిషికి 300 రూపాయలు టికెట్ తీసుకున్నాం. ఎవరి ద్వారానైతే పంపించారు. ఒక అరగంటలో అయితే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకుని ఇంక ఇంటికి వచ్చేద్దామని చెప్పి అక్కడైతే కార్లు వేయడానికి కండువ అయితే తీసుకున్నాం. అంటే కార్లు వేస్తే మంచిదని చెప్పి సత్యనారాయణ స్వామి నామాలు అవన్నీ ఉన్నాయి. ఆ కండువ అయితే తీసుకుని కార్లు అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా బొట్టు అవన్నీ పెట్టుకున్నాం, బొట్టు అది తెచ్చుకున్నాం. ఇంకా అక్కడ వచ్చేసి మా అమ్మ మా నాన్నకి తాడు ఏదో కొనమంది, కొన్నదనమాట మా చిన్న పాప. మనిషికి టికెట్ వచ్చేసి 300 రూపాయలు అనమాట. 6 మంది అయితే వెళ్ళాం. నాన్న కారులోనే ఉండిపోయాడు. మేము ఆరుగురు కలిపి 1800 అయితే అయింది. దర్శనం అయితే బాగా అయిపోయింది. ఇంకా తప్పదు కదా, ఇంత క్రౌడ్లో తొక్కిసలాట్లో చనిపోయారు అవి ఇవైనా వార్తలు చదువుతున్నాం ఆల్రెడీ. ఆ క్రౌడ్లో అలా జరిగి కంట ఎలాగోలాగా డబ్బులు ఇచ్చి దర్శనం చేసుకోవడం మంచిదని చెప్పి అప్పటికి లంచ్ టైం అయిపోయింది, 1 అయిపోయింది. దర్శనం అవ్వదు, క్లోజ్ చేసేస్తారన్నారు. మేము ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి నిదానంగా అయితే దేవుని చూసి మంచిగా అయితే దర్శనం చేసుకున్నామండి. ఇంకా కారులోనే ఆ కండువ తీసుకున్నాం కదా, కండువ అయితే వేసేస్తున్నామండి. వేసేసి ఇంకా ఆ పిల్లలకి అప్పటికే నీరసం అయిపోయారు పాపం ఆ ఎండకి అవన్నీ తిరిగి. అక్కడ మా అమ్మ నేను కలిసి కూడా 365 ఒత్తు ఉంటాయి కదా, అవి తీసుకొని చాలామంది ఏకాదశి కదా ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. ఇంకా మా శాలిని నేను మా అమ్మ అందరం కలిసి అయితే ఇంకా ఒత్తులు అయితే వెలిగించేసాం. కొబ్బరికాయ అది కొట్టేసామండి బయట. అక్కడ లోపల కొట్టడానికి లేదని చెప్పి బయట అక్కడ ఒత్తులు వేసి దగ్గర కొట్టేసి నమస్కారం అయితే చేసుకున్నాము. చాలా అయితే బాగుందండి నిజంగా. టెంపుల్కి వెళ్ళి రాగానే అదొక తెలియని వైబ్ అనమాట, పాజిటివ్ వైబ్ అయితే వచ్చింది. ఇంకా ఆకలేస్తుందని చెప్పి వైరా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి దారిలో అన్నవరానికి మధ్యలో అయితే ఉంటుంది వైరా హోటల్. చాలా అయితే బాగుంటుంది భోజనం అక్కడ. ఇంకా వెజ్ మీల్స్ అయితే తీసుకున్నాం. పెరుగు చారు, ఇదేదో పచ్చడి, స్వీటు, పకోడీ, సాంబార్, రసం. ఇది ఏం కర్రీ డాడీ? ఇది ఏం కర్రీ?
ఏమో కర్రీ, ఈ పప్పు టమాటా, దొండకాయ ఫ్రై, పెరుగు, కొంచెం పాపడాలు, కొంచెం బిర్యానీ.
అవన్నీ బయట పెట్టుకో.
ప్రస్తుతానికైతే మీల్స్ చెప్పుకున్నాం. 3-4 మీల్స్, 2 వెజ్ ఫ్రైడ్ రైస్. ఈరోజు ఏకాదశి కాబట్టి. తెప్పిని సుధపూసలే. భోజనం అయితే చాలా బాగుందండి. ఆకలి మీద ఉన్నాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాం అనమాట. అంత ఆకలి వేసింది ఆ ఎండకి తిరిగి. ఇంకా భోంచేసి బయటకు వచ్చేసి అందరం అయితే మా చిన్నక్క వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. చిన్నక్క వాళ్ళ అంటే ఎవరంటే మా వదిన వాళ్ళ అమ్మ అనమాట. వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కాదు, మా చిన్నక్క వచ్చేసి మా బాప వాళ్ళ కోడలు అనమాట. మా పాప మా నాన్న వాళ్ళ అక్క, అక్క కొడుకునే మా చేశారనమాట.
మా ఐసి ఎప్పుడు ఫోన్ ఉంటుంది.
ఇంకా చిన్నక్క కొడుకు, చిన్నక్క కూతుర్నే మా అన్నయ్యకి చేసుకున్నాం. అలా దగ్గర సంబంధం అనమాట.
ఇదేనండి లోవరాజు.
గిరిజం వాళ్ళు, రౌతులపూడి గిరిజం అక్కడ ఉంటారు. అప్పుడు ఎప్పుడో వెళ్ళాము, వాళ్ళు ఒకసారి చూసినట్టు ఉంటుంది.
అతనే మా మామ.
మా బాబు కూడా చాలా ముసలిది అయిపోయింది కదా, ఒకసారి పలకరించినట్టు ఉంటుంది, మళ్ళీ ఎప్పుడు వస్తామని చెప్పి గిరిజం అయితే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాం.
పింకీ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఇది లోవరాజు గడు మా చిన్న మావయ్య, అదే మా చిన్న మావయ్య వాళ్ళ చిన్న కొడుకు కూతురు అనమాట, చిన్న పాప. వాడికి ఇద్దరు పాపలే నాకులాగా. ఇంకా అక్కడికైతే వచ్చేసాం. ఆమె మా పాప, పలకరిస్తున్నాము. చాలా ఇంకా ఏజ్ కదండి, ఇంకా ఆ ఏజ్లో ఇప్పటికే ఆమె సొంతంగా వండుకుంటుందండి. నిజంగా మనమైతే ఇటు తీసిన పొల్ల అటు పెట్టలేము, కానీ ఈ వయసులో కూడా ఆమె వండుకుంటుంది.
పింకీ నవ్వుతుంది కూడానా?
ఎందుకంటే కాళ్ళు చేతులు బాగున్నప్పుడు నా పని నేను చేసుకుంటాను, బాగాలేనప్పుడు వాళ్ళ మీద ఆధారపడినా మంచిదని చెప్పి ఆమె చేసుకుంటుంది.
పింకీ ఎవరు? ఎవరు?
ఇంక వచ్చి రాగానే మా చిన్నక్క అయితే కూల్ డ్రింక్, ఈమె మా చిన్నక్క, మా వదిన వాళ్ళ అమ్మ అనమాట.
ఎవరు పింకీ వాళ్ళు?
ఆమె వచ్చేసి చిన్న కోడలు. ఇంకా కూల్ డ్రింక్ అయితే తీసుకొచ్చారు.
డ్రింక్ అత్త ఫేమస్ అయిపోతావు అత్త.
ఉండమని చెప్పి చాలాసేపు అన్నారు, కానీ ఉండడానికి అంత టైం లేదండి.
ఇప్పుడు నువ్వు అత్త యూట్యూబ్లో వస్తావు.
అసలు వెళ్ళకపోయేటోళ్ళని. మా శాలిని ఉంది కదా మా మేనకోడలు, అమ్మమ్మ ఇంటికి వెళ్తాను, నన్ను ఆటో ఎక్కేయండి మీరు రాకపోతే అంది. సర్లే ఇంకా మేము కూడా చూసినట్టు ఉంటుంది, వెళ్ళక చాలా రోజులైందని చెప్పి వెళ్ళి కలిసేసి వాళ్ళని అయితే పలకరించేసి వచ్చేసాము. ఇంకా అక్కడే ఎంతో ఫేమస్ అయిన తలుపులమ్మ తల్లి లోవకైతే వెళ్ళామండి. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక కారణం చేత అయితే వెళ్ళిపోతున్నాం, ఏదో ఒక ప్రాబ్లం అనో అడ్డంకి వల్ల అయితే వెళ్ళట్లేదు. ఈసారి ఎలాగైనా సరే దర్శనం చేసుకోవాలి అమ్మవారిని అని చెప్పి ఇంకా బయలుదేరి వెళ్ళాం. ఇంకా శాలిని అక్కడే ఉండిపోయింది. అలా చిన్నక్క అంది, నేను దిగబడతానులే మీరు వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తా అంది. శాలిని అయితే అక్కడే వదిలేసాము, మేమే వెళ్తున్నాం. ఇంకా అక్కడ తలుపులమ్మ తల్లి కొత్త వెహికల్ కొన్న నెంబర్లు కానీ నెంబర్ ప్లేట్స్ ఉంటాయి కదా, అవి కానీ అక్కడ అన్నీ రాస్తారండి. అక్కడ బలిలు అంటే మొక్కుబళ్ళు అవన్నీ చెల్లించుకుంటారు. కొత్త కార్లు కొన్నా కొత్త వెహికల్స్ ఏం కొన్నా కానీ ఆ అమ్మ గుడికి అయితే వచ్చి మొక్కుబడులు అయితే చెల్లించుకుంటారు. ఇక్కడ ఎలా కట్టమైసమ్మ ఎలాగో ఫేమస్, అక్కడ అలాగే తలుపులమ్మ తల్లి అనమాట. తలుపులమ్మ తల్లి అంటే తునిలో తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. తలుపులమ్మ తల్లి అంటే తలంపులు తీర్చే తల్లి అనమాట. మనం ఏం కోరిక కోరుకున్నా ఆ కోరిక అయితే వెంటనే నెరవేర్చే తల్లి. ఇంకా కొత్తగా అయితే ఇప్పుడు డెవలప్ చేస్తున్నారండి. ఎప్పుడో వెళ్ళాము, ఇవన్నీ లేవు. మెట్ల గుండా కూడా కాకుండా ఇప్పుడు లిఫ్ట్ అవన్నీ పెడుతున్నారంట. బాగా అయితే డెవలప్ చేస్తున్నారు. చాలా అయితే బాగుంది. 5 ఫ్లోర్ల కింద అయితే కడుతున్నారు. పాత మెట్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా ఎదురుగా ద్వారం, సింహద్వారం నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా అయితే ఉంది. అడవుల్లో ఉంటుంది కదా టెంపుల్, చాలా ప్రశాంతంగా. అక్కడ వాటర్ అయితే పారుతుంది. చాలా ఎక్కడి నుంచి వస్తుందో ఇప్పటికీ కూడా ఎవరు కనిపెట్టలేకపోయారంట నిజంగా. అక్కడ ఆ వాటర్ అయితే అలా పారుతూ ఉంటుంది. ఆ లోపలికి ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకే ఇంకా దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము. ఇక్కడైతే మా కారువి బండ్లు ఉన్నాయి కదా, బండ్లు నెంబర్లు అయితే రాసాము. మంచి జరుగుతుంది అంటండి. ఆ కారు నెంబర్లు కానీ బండి నెంబర్లు ఏమి రాసుకుంటే వాటికి ఏం అవ్వదంట, మంచి జరుగుతుంది అని చెప్పి అక్కడ నమ్మకం. ఎంతో ఫేమస్, ఎంతో ఇదైన అమ్మవారు కాబట్టి నమ్మకంతో అక్కడ అందరూ చూసారా గోడల పైన నెంబర్ ప్లేట్ నెంబర్లు అయితే ఎలా రాసి పెట్టున్నాయో అలాగని మేము కూడా రాసాము. అక్కడైతే రాయొద్దని అంటున్నారు, మళ్ళీ పెయింట్లు అవన్నీ వేస్తారు కదా, రాయొద్దన్నారు. కానీ మేము ఏమి తీసుకెళ్ళలేదు, అందుకని చెప్పి పెన్నతోనే ఎలాగలాగా రాసాము. కొండపైన గోడలు ఉంటాయి, కొండపైన అవి ఉంటాయి కదా రాళ్ళు, ఆ రాళ్ళ పైన అయితే రాసుకుంటారు చాలామంది. మాకు అక్కడ రాయడానికి ఏమీ తీసుకెళ్ళలేదు, మాకు అంత తెలియదు కూడా, అందుకని చెప్పి ఇక్కడ పెన్నతో అక్కడే రాసాం.
వా, అంత కిందకుంది.
చూడండి లొకేషన్ అయితే ఎంత బాగుందో. కొండల్లో అయితే ఉంటారు అమ్మవారు. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఒకసారి ఆ గుడికి అయితే తెలియని వాళ్ళైతే ఎవరన్నా ఉంటే కనుక ఒకసారి తెలుసుకుని తలుపులమ్మ లోవనైతే కొట్టండి తుని, గూగుల్లో ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట. ఒకసారన్నా దర్శనం అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది.
మా కారు అక్కడ ఉంది.
ఇప్పుడైతే కొత్తగా మంచిగా కడుతున్నారు కాబట్టి ఇంకా చాలా అయితే బాగుంది. ఇప్పుడు మేమైతే ఆ కిందకి నడుచుకుని వెళ్ళాలి. మా నాన్న నడవలేక కారులోనే ఉండిపోయాడండి పాపం. మా అమ్మ అయితే నెమ్మదిగా ఎలాగలాగా అమ్మ అయ్యా అనుకుంటూ వచ్చేసింది. ఈ వయసులో ఇంకా వాళ్ళు ఎక్కడికి తిరగలరండి. నేనే కాస్త మెట్లు ఎక్కితే అయ్యో అమ్మ అని దమ్మొచ్చేస్తుంది. ఇంకా వాళ్ళైనా ఆ మాత్రం నడుస్తున్నారు, గ్రేటే. ఎందుకంటే అప్పుడు తిన్న తిండ్లు కదా, ఇప్పుడు అన్నీ నకిలీవి, అప్పుడైతే అన్నీ మంచివి. ఇంకా తలుపులమ్మలో నుంచి వస్తుంటే గణేష్ ఫోన్ చేశాడండి. సూరాలలో ఆల్రెడీ మా ఆయన ఫ్రెండ్ అనమాట, మాకు మరిదవుతాడు. ఫోన్ చేసి అన్నయ్య ఇంత దూరం వచ్చారు, ఇక్కడ వరకు రా, మా ఇంటికి రారా అని చెప్తే, సరేలే వస్తాం కానీ నైట్ ఉండమన్నా అది ఇదని ఇబ్బంది పెట్టనంటే వస్తామని చెప్తే, సరే ఇబ్బంది పెట్టను రండి అన్నాడు. సరే ఇలాగే ఎంత దూరం వచ్చాం కదా కలిసి వెళ్దామని చెప్పి అనకాపల్లి అయితే వెళ్తున్నామండి. అనకాపల్లి దగ్గర వాళ్ళది వచ్చేసి కసింకోట అనమాట. మొన్నటిదాకా హైదరాబాద్లోనే ఉండేవాడు, జాబ్ చేసేవాడు ఇక్కడ గ్రాన్యూల్స్లో. ఇప్పుడు అక్కడ అనకాపల్లిలో అయితే చేస్తున్నాడు. ఇంకా పెళ్ళి ముహూర్తాలు కూడా పెడతారంట. అప్పటికి మరి ఎగ్జామ్స్ అయ్యి ఉంటే పిల్లలకి వెళ్తామో లేదో తెలియదు అని చెప్పి ఇప్పుడే ఇంకా ఆ అబ్బాయి గణేష్ అనమాట హాయ్ ఫ్రెండ్స్ అని ఎక్కిరిస్తాడు ఎప్పుడన్నా కానీ, అందుకే నేను ముందే హాయ్ ఫ్రెండ్స్ అనేస్తున్నాను. ఇంకా ఉట్టి చేతితో వెళ్తే బాగోదని చెప్పి స్వీట్స్ కొన్ని కారం బూంది స్వీట్స్ ఏవైతే తీసుకున్నామో తీసుకుని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఉన్నంతసేపు మా ఇంటి పైనే రెంట్కు ఉండేవారు కదా సరదాగా. ఇంకా సందీపు అతను బ్యాచిలర్ అనమాట, రూమ్మేట్స్ కింద అయితే నలుగురు కలిసి అయితే ఉండేవారు. వీళ్ళిద్దరూ మాకు బాగా క్లోజ్ అనమాట. మా ఆయనకు బాగా ఫ్రెండ్, ఇంక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఎక్కువ.
వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. వాళ్ళు ఇంకా వెళ్ళే దారిలో గుడి అయితే బాగుంటుంది వదిన, వెళ్దాం రండి అని చెప్పి దర్శనం అయితే చేపిస్తాం. ఈరోజు ఏకాదశి కదా అని చెప్పాడు. సరే అయితే దర్శనం కూడా చేసుకుంటాము అని చెప్పి మేము కూడా బయలుదేరి వెళ్తే అక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే 1.5 జర్నీ అయితే చెయ్యాలి, 1.5 అవర్ జర్నీ అయితే చేయాలి మా ఇంటికి. ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి బయట నుంచే వెంకటేశ్వర స్వామి అయితే దర్శనం అయితే చేసుకుని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంది. ఊర్లో ఇల్లులు కదా, చాలా అయితే బాగున్నాయి. పొడవుగా కాకుండా స్క్వేర్గా ఒక సింగిల్ బెడ్రూమ్ ఉండి, హాల్ ఉండి, కిచెన్ అయితే ఉంది. ఒకడే కొడుకు కాబట్టి అలాగైతే సరిపోద్ది. వాళ్ళ చెల్లికి ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయి అత్తారింటికి అయితే వెళ్ళిపోయింది.
ఇదే గణేష్ బాబాయ్ వాళ్ళ ఇల్లు.
ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ డాడీ అయితే స్వామి మాల అయితే వేసుకున్నారు. వాళ్ళ మమ్మీ అప్పటికే సీరియల్ చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
మేము వెళ్ళి అయితే డిస్టర్బ్ చేసేసామన్నమాట. ఆమె వాళ్ళ మమ్మీ కాసేపు అయితే కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము.
ఇల్లు ఇల్లాలు పిల్లలు బాగుంది.
అక్కడ ఉన్నప్పుడు అలా జరిగింది ఇలా జరిగింది అని చెప్పి.
చిక్కు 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 చిక్కు
వాళ్ళేమో వంట చేస్తాం భోజనం చేసేయండి అంటున్నారు. టైం వచ్చేసప్పటికి ఆల్రెడీ 9 అయిపోయిందండి. ఇంటికి వెళ్ళాలంటే 1.5 అవర్ జర్నీ అయితే చెయ్యాలి. ఇంకొద్దులే ఈ టైంలో వండి తినడం లేట్ అయిపోతుంది, మేము ముందే చెప్పాం కదా వండొద్దు అవి ఇవి అని అంటే ఇంకా సరే బయట భోజనం చేద్దామని చెప్పి అయితే బయట ఒక దాబా దగ్గరికి అయితే వచ్చేసాము. గణేష్ కూడా మాతోనే వచ్చాడండి. ఎందుకంటే అక్కడ కొత్త ప్లేస్ కదా, మాకు అక్కడ ఏముంటాయో ఏటో తెలియదు, ఈ దాబాలు అయితే బాగుంటుందని చెప్పి అన్నాడు. సరే అందరం కలిసి అయితే వచ్చేసాము. ఇంకా వెజ్జే తింటాం కదా ఏకాదశి అంటే. ఇంకా పుల్కాలు, పన్నీర్ కర్రీ, పన్నీరు కాజు, ఇంకా కాజు ఫ్రై అలా అట్లాంటివి అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. వెజ్లో ఎన్ని ఉంటాయి అన్ని రకాలు కొన్ని కొన్ని అయితే ఆర్డర్ చేసుకొని మంచిగా అందరం కూర్చొని చాలా రోజులకైతే కలిసి కూర్చొని అయితే తిన్నాము. గణేష్ అప్పుడు మాతో మేడపైన సరదాగా ఉండేది అప్పుడు.
అక్క, అమ్మమ్మ, తాత, నువ్వు చెప్పు. ఆనియన్ మీద సాల్ట్ వేసారే.
ఏటో ఆలోచిస్తున్నాడు. ఇదన్నమాట డేటు. ఆంధ్రాలో మాకైతే ఈ విధంగా గడిచింది. నిజంగా ఏకాదశి రోజు ఆ రెండు టెంపుల్స్కి వెళ్ళడం అయితే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ అయితే చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్. ఉంటానండి. లైక్ కూడా మాత్రం మర్చిపోకండి.